ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున జాతీయ మాల మహానాడు నాయకులు నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని రద్దుపరచకుంటే దేశవ్యాప్తంగా ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. దుబ్బాక బస్టాండ్ వద్ద జాతీయ మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఫ్లెక్సీని దహనం చేశారు. ఎస్సీ వర్గీకరణను అనుకూలంగా కేంద్ర ప్రభుత్వానికి తీర్మాన లేఖను రాష్ట్ర ప్రభుత్వం పంపడం రాజకీయ కుట్రగా భావిస్తున్నామని తెలంగాణ రాష్ట్ర మాల మహానాడు నాయకులు శ్రీరాములు అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర మాల మహానాడు పొలిట్ బ్యూరో చైర్మన్ శ్రీరాములు, తెలంగాణ రాష్ట్ర మాల మహానాడు సోషల్ మీడియా కార్యవర్గ సభ్యులు కాల్వ నరేష్, దుబ్బాక అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కాల్వ లింగం, మాజీ కౌన్సిలర్ ఆశ యాదగిరి, ఆశ స్వామి, ఆశ చిన్నముత్యం, ఆశ రాజశేఖర్, తునికి సురేష్, మాదిగుల ఎల్లం, ప్రభాకర్ రాజు, అంబేద్కర్ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణకు అనుకూలంగా నిన్నటి రోజు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదపరిచి వర్గీకరణ అనుకూలంగా వారికి తీర్మానం చేయడం చాలా బాధాకరమైన విషయం. ఈ రాష్ట్రంలో రెండు వేల పది సంవత్సరంలో సర్వే చేసినప్పుడు ఎంతమంది మాలలున్నారో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో చేసిన సర్వేలో కూడా అంతే మంది పా మాలలు ఉన్నారని చెప్పేసి వాళ్ళు కులగణన జనగణన చేయడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. దేశంలో భారతదేశంలో రాజ్యాంగం ప్రకారం భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన దాని ప్రకారం మాల మాదిగల ఉప కులాలంతా అన్నదమ్ములు లెక్కనే కలిసి ఉండాలని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేసి వాళ్ళకు మేము అన్నదమ్ముల కలిసి ఉన్నాం. కేవలం ఈ రాజకీయ భిక్షగాళ్ళు, ఈ రాజకీయ జోకర్లు కులాల కులాల మధ్య కుంపడి పెట్టి వర్గీకరణ విషయంలో మాల మాదిగలను దూరం చేస్తూ ఉన్నారు. ఈ పోరాటం ఆగేది కాదు. మాలలకు అన్యాయం జరిగితే రేపటి భవిష్యత్తును ఆలోచన దృష్టిలో పెట్టుకొని ఎంత పోరాటానికైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రాజకీయ నాయకులను దగ్గర కూడా రానియకుండా తరిమి కొడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఏబిసిడి వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసిరో ఆ తీర్మానాన్ని వెనక్కి తీసుకునేదాకా జాతీయ మాల మహానాడు పోరాటం చేస్తూనే ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలకు అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయో ఆ పార్టీలకు కూడా గుణపాఠం చెప్పే విధంగా మాలలు పనిచేస్తారని చెప్పి భవిష్యత్తులో ఖచ్చితంగా ఏ పార్టీ అయితే మద్దతు ఇచ్చిందో ఆ పార్టీలను ఈరోజు నిరసనగా వాళ్ళ దిశ దాడి చేయడం జరిగింది. హెచ్చరిస్తా ఉన్నాం, ఖచ్చితంగా దుబ్బాక గడ్డ సిద్దిపేట జిల్లా పోరాటాల గడ్డకు దిశగా ఈ వర్గీకరణ ఫలితం ఏదైతే ఉందో వెనక్కి తీసుకునేదాకా భవిష్యత్ కార్యాచరణ రాష్ట్ర రాష్ట్ర కార్యవర్గం ఏదిస్తే అది శిరసావహించి ఖచ్చితంగా వెనక్కి తీసుకునేదాకా పోరాటం చేసేదాకా తప్పది.
బాబాసాహెబ్ మాకు ఒకటే నేర్పిండు ఏంటంటే, ఖచ్చితంగా మా తల్లిదండ్రులు స్కూల్కు పోరి చదువుకొని బాగుపడదని చెప్పి తప్ప అడక్క తినమని చెప్పి మాకు డప్పు కొట్టుకొని ఇది చేసుకోమనో చెప్పలే. మన సోదరులు కూడా గమనించాలి. సోదరులు కూడా మన మన దగ్గర అన్నదమ్ముల్లా కలిసి ఉన్నాం. మీరు మీ ఫంక్షన్లు అయితే మమ్మల్ని పిలిచిర్రు, మమ్మల్ని మా ఫంక్షన్లు అయితే మిమ్మల్ని పిలిచాం. మన మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారు. మీరు కూడా గమనించి ఈ వర్గీకరణ బిల్లుకు మాకు సహకరించాల్సిందిగా అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.